కోఆర్డినేటర్లు అందరినీ పిలుచుకొని ప్రభువా నాయన ఈ విధంగా తండ్రి అందరి యొక్క సలహా తీసుకొని నాయన.
హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు అడ్వకేట్గా నియమితులైన పోలినాయుడిని ఇఆర్ ఫౌండేషన్ ట్రస్ట్ ఘనంగా సత్కరించింది. సన్మాన గ్రహీతకు దుస్సాలువా కప్పి పుష్పగుచ్చాన్ని అందజేసి సన్మానించారు. ట్రస్ట్ చైర్పర్సన్ టి ఎస్తేరు రాణి ఆధ్వర్యంలో జరిగిన సన్మాన సభకు విశాఖపట్నంకు చెందిన స్టేట్ కమిటీ లీడర్ శామ్యూల్ సాంబా, స్టేట్ కమిటీ లీడర్ జాన్, విశాఖ పాస్టర్ జార్జ్, విశాఖ జిల్లా కమిటీ గోవిందరాజు, స్టేట్ కమిటీ లీడర్ నున్న వీరాంజనేయులు, స్టేట్ కమిటీ వాలంటీర్ టి నరేంద్ర, బాపట్ల కమిటీ లీడర్ బాబురావు, పల్నాడు జిల్లా స్టేట్ కమిటీ సభ్యులు బాబురావు, దేవరకొండ నాగేశ్వరరావు, నంద్యాల జిల్లా అధ్యక్షురాలు షారున్, తెలంగాణ స్టేట్ కమిటీ లీడర్ జీవి సుబ్బారావు, గుంటూరు జిల్లా స్టేట్ కమిటీ లీడర్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల ట్రస్ట్ ప్రతినిధులు, శ్రేయాభిలాషులు హాజరయ్యారు.
చాలా కార్యక్రమాలు ఈ మధ్య జరిగించాం. విజయవాడలో అయితేమి, నంద్యాలలో అయితేమి, నెల్లూరు జిల్లా అయితేమి, మరి చాలా ప్రాంతాల్లో ఇప్పటికీ లక్షల రూపాయలు వెచ్చించి చాలా కార్యక్రమాలు డొనేషన్ ఇచ్చింది నాకైతే తెలియదు.
ఇటు చూడాలి ఒకసారి.
వారి కష్టార్జితాన్ని తీసి చాలా మరి వెచ్చించి కార్యక్రమాలు పేదలకి బట్టలు కానీ దుప్పట్లు కానీ అందరూ కూడా ఒకసారి కూర్చోండి. వందన సమర్పణ చేసి పైకి భోజనాలకు వెళ్ళిపోతాం. మన మధ్యలో మేడం గారు వందన సమర్పణ అమ్మ ఒకసారి వచ్చిన వాళ్ళందరికీ ఎవరెవరు క్లుప్తంగా చెప్పి
కార్యక్రమము ఈ యొక్క తన ప్రతి ఒక్క పని దీవెనకరముగా ఆశీర్వచనముగా వారాలు తెరవబడలాగా అనేక మంది కన్నీరు తుడవగలిగిన రీతిగా ఈ యొక్క తండ్రి పనిని మీరు నిలబెట్టి వాడుకుని బలపరిచి భద్రపరిచి ఆనాడు సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానాన్ని ఇచ్చి ఎస్తేరానికి ఇచ్చినటువంటి జ్ఞానాన్ని ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు ఈ రీతిగా కొనసాగింప చేయమని మంచి ఆయుష్ను ఆరోగ్యమును బలమును శక్తిని సమస్తమును కూడా మీరు దయచేసి దేవాతని వేల కొలది లక్షల మంది పరిచయలకు తండ్రి ఇది దీవెనకరములో మీరు సాయం చేయమని ఈ రాబో దినాల్లో ఉన్నతమైన ద్వారాలు మీరు తెరవమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి మీకు స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి.
తీసుకో.
వివరిస్తారని కోరుతున్నాం. ఒకసారి సన్మాన మేడం గారు
అవకాశం ఇచ్చినందుకు. మరి ఈరోజు కార్యక్రమం సన్మాన సభ అనేది మనం ఎందుకు పెట్టుకున్నాం? ఎస్తేర్ రాణి ఫౌండేషన్ ట్రస్ట్, ఈ ట్రస్ట్ తరపున మన ట్రస్ట్లో ఒక కమిటీ లీడర్గా మరి పోల్ నాయుడు గారు మన కమిటీ నెంబరు, అవునా కాదండి? మన కమిటీ నెంబర్కి మరి ఉన్నతమైన పదవి రావటంతో ఉన్నతమైన పోస్టు అంటే తను ఉన్న దానికన్నా కూడా లీగల్ పరంగా మన లీగల్ సెల్లో పోలినాయుడు గారు ఉన్నతమైన పోస్టింగ్కి మరి ప్రమోషన్ అవటం వల్ల హైకోర్టు, సుప్రీంకోర్టు మరి లీగల్ సెల్లో మరి పోలినాయుడు గారు ఉండటం వల్ల మేము ఎంతో సంతోషించి ఒక కమిటీ తీర్మానం చేసుకొని ఏం చేద్దాము, మరి లాయర్ గారు మన కమిటీ నెంబర్ కదా, ఏం చేద్దామంటే సన్మానం చేద్దాం మేడం అని అన్నారు. దాని నిమిత్తము ఈరోజు ఎక్కడెక్కడి నుంచి వచ్చారంటే ఈ స్టేజ్ని అలంకరించిన పెద్దలు మరి సారు హృదయపూర్వక ధన్యవాదాలు సార్, నమస్కారం. అలానే పోలినాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే మన స్టేట్ కమిటీ లీడరు, విశాఖ జిల్లా అధ్యక్షులు, స్టేట్ కమిటీ లీడరు, ఒకరు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం 3 జిల్లాలకు కూడా తన ఇన్ఛార్జిగా వర్క్ చేస్తూ తన కమిటీ ఉత్తరాంధ్ర తరపున తన కమిటీని కూడా డీల్ చేసుకుంటూ తను మాట్లాడుతూ కమిటీ మెంబర్స్ అందరిని కూడా ఒక తాటి మీదకు తీసుకొస్తూ ఉన్న మరి సామేల్ సాంబా గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఉత్తరాంధ్ర, ఉత్తరాంధ్ర
అలా కమ్యూనిటీ తరపున మంచి లీడర్స్ సారు అసోసియేషన్ మొత్తానికి నెంబరు సారు తెలియపరుచుకుంటున్నాను.
అసోసియేషన్ అన్నిటి ప్రెసిడెంట్ గారు.
అయితే పోలినాయుడు గారి గురించి చెప్పాల్సిన విషయము మన ఫౌండేషన్ ట్రస్ట్లోకి వచ్చిన తర్వాత ఆయనకి చెప్పిన విధానం కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ, నేను ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ మేడం గారు కూడా ఈరోజు మేడం గారిని కూడా తీసుకురమ్మన్నాను. ఫ్యామిలీ మెంబర్స్ ఇద్దరికి సన్మానం చేయాలని మా కమిటీ మెంబర్స్ తీర్మానము. కానీ సార్ ఒక్కళ్ళే మరి మేడం గారు బిజీగా ఉన్నారని సార్ ఒక్కళ్ళే రావడం జరిగింది. కానీ ఏంటంటే మరి పోలినాయుడు గారు పోలినాయుడు గారి దగ్గర నాకు నేను నేర్చుకున్న విషయం కానీ చూసిన విషయం కానీ, ఆయన ఎప్పుడైతే మన ట్రస్ట్ గురించి చెప్పడంతోనే, ఫౌండేషన్ ట్రస్ట్ గురించి చెప్పడంతోనే దానిలో ఉన్న సేవా విధానము, ఈ కమిటీ మెంబర్స్ అన్న చేస్తున్న కష్టము, పేదలకు సహాయము, బడుగు బలహీన వర్గాలకి ఉన్న వాళ్ళ దగ్గర తీసుకొచ్చి పేదవాళ్ళకి పెడుతున్న ఈ ట్రస్ట్ సేవని అతను చూసినప్పుడు వెంటనే ఇంప్రెస్ అయ్యి, మేడం నేను కూడా ఒక నెంబర్గా మీతో పాటు ఉంటాను అని నవంబర్ నెల 29వ తారీఖు సార్ నాకు అప్పుడు చెప్పినప్పుడు మొట్టమొదటి పాంప్లెట్ నేను ఆయనకే ఇచ్చాను. ఇవ్వటంతోనే వెంటనే స్పందించి నేను కమిటీ నెంబర్గా నేను ఉంటాను, నన్ను కూడా మీరు నా కమిటీలో జాయిన్ చేసుకోండి అని చెప్పినప్పుడు, లీగల్ సెల్లో నేను ప్రతిదీ కూడా ట్రస్ట్ తరపున నేను చూస్తానని చెప్పినప్పుడు వెంటనే మా కమిటీ మెంబర్స్తో మాట్లాడిన తర్వాత మొట్టమొదటిగా లీగల్ సెల్లో సార్కి మనం ఐడి ఇవ్వటం జరిగింది. సారే కాకుండా సార్తో పాటు మరి ఆ రోజు లీగల్గా తన టీముని అందరిని తీసుకురావడం, జడ్జి గారిని తీసుకురావడం, మనం కేక్ కట్ చేసుకోవడం, ఇదంతా మనం చూసాం.
ఇలా చూడండి. Okay, ready, smile.
sir Pastor ఏం నవ్వమని చెప్పడం లేదు.
ఓకే, ఎలా చూడాలి ఒకసారి కెమెరా వైపు.
ప్రభునందు ప్రియ స్నేహితులకు, మిత్రులకు, క్రైస్తవ సహోదరి సహోదరులకు, యావత్ భారతదేశంలో ఉన్న తన మన పర కుల మత వర్గ ప్రాంతీయ తేడాలు లేకుండా క్రీస్తును అంగీకరించిన, క్రైస్తవము స్వీకరించిన ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, మరి ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి కుటుంబానికి క్షేమము, మేలు, ధర్మము, నీతివంతము, న్యాయము, నేరరహిత, స్వార్థరహిత, అవినీతి రహిత సమసమాజ స్థాపన, ఇది ఎస్తేర్ రాణి గారి యొక్క ఫౌండేషను ఆలోచన విధానము. ప్రస్తుతము వారు చేస్తున్నారు. దానిని విస్తరించి చేయడానికి, ప్రతి కుటుంబము క్షేమాభివృద్ధిలో ఉండడానికి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, సాంస్కృతిక పరంగా ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాలని 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో పేద, బడుగు, బలహీన వర్గాలు ఇంకా అట్టడుగు స్థాయిలోనే రేషన్ బియ్యం తింటూ ఆరోగ్యాలను పోగొట్టుకుంటూ నేర సహితమైన పనులు చేస్తూ వివాదాస్పదమైన ఆలోచనలు చేస్తూ కుటుంబాలని చిన్నాభిన్నం చేసుకుంటున్న వారికి ఎస్తేర్ రాణి గారు ఫౌండేషను పరిధి చాలడం లేదు. కాబట్టే దానిని ఒక political thought, social thought, devotional థాట్లోనికి తీసుకుని వెళ్ళి ఎవరైతే అన్నార్తులు, వస్త్రహీనులు, బలహీనులు, అక్షజ్ఞానం లేని వారు, సునామీ బాధితులు, ఎయిడ్స్ బాధితులు, క్యాన్సర్ రోగులు, ఆదరణ లేని వృద్ధులు, పేద విధవరాండ్రులు, తల్లిదండ్రులు లేని అనాథలు వేవేల మంది ఉన్నారు. ఫౌండేషన్ ఒక్కటే చేయలేదు కాబట్టే ప్రస్తుత పాలక ప్రభుత్వాలు, ప్రతిపక్ష ప్రభుత్వాలు దానిని ఎంతవరకు చేస్తున్నారనేది మా సర్వేలో వారు అలాగే 75 సంవత్సరాల నుంచి ఉన్నారని మా సర్వేలో ఉంది కాబట్టి, మా ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో ఉంది కాబట్టి దీనిని ఒక పొలిటికల్ పార్టీ రిజిస్ట్రేషన్ ఆలోచన విధానాన్ని విశాఖపట్నంలో నిన్న ఈరోజు 100-120 మంది ఇంటలెక్చువల్ థాట్లో తీసుకుని బైహార్ట్ చేయటం జరిగింది. దీనిలో ఫలితార్థం ఏంటంటే వర్గాల యొక్క అప్లిఫ్ట్మెంటు రాబోయే 5 సంవత్సరాల్లో ఈ కుటుంబాలని అబోవ్ మిడిల్ క్లాసు, ప్రస్తుతానికి బిలో పావర్టీ లైను, పంట పండించే రైతు రేషన్ బియ్యంతో అన్నం తింటున్నాడు, బిడ్డలు విద్య లేకుండా ఉన్నారు. నిన్న మొన్న జరిగిన వరదలు గ్రామాలు గ్రామాలు కొట్టుకొని పోయాయి. ఆ పరిస్థితి రాకూడదని ఎస్తేర్ రాణి గారు అండ్ టీం, ఇంటలెక్చువల్ టీము ఒక పొలిటికల్ థాట్ని నిన్న ఈరోజు విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరు రాష్ట్రాలకి సమన్వయం చేయడానికి ఆ పొలిటికల్ థాట్ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈనాడు నిర్ణయం తీసుకున్నారు. ఇన్ ఫ్యూచర్ ఒక 2-3 నెలలలో ఇది పొలిటికల్ పార్టీ ఆవిర్భావానికి నాంది పలుకుతుంది అని విశ్వసిస్తూ, ఇది యావత్ భారతదేశంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాలు, క్రైస్తవులని నేను అన్ను, ముస్లిమ్స్ అని అన్ను, హిందువులని అన్ను, మరో యావత్ భారతదేశంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల యొక్క అన్నార్తుల యొక్క ఆర్తనాదముగా ఈ పార్టీ ఉంటుందని మీ అందరికీ సవినయముగా చెబుతూ, భవిష్యత్తులో జరిగే విషయాలను మీరందరూ ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా కానీ, ప్రింట్ మీడియా ద్వారా కానీ, లేదా బహిరంగ సభల ద్వారా కానీ మీరు దీన్ని ఆస్వాదించి మీ ఓన్ చేసుకుంటారని విశ్వసిస్తున్నాము. ఈ మాటలు మా హృదయాల్లో నుంచి పూర్ణాత్మతో, పూర్ణ వివేకంతో, పూర్ణ తలంపుతో, పూర్ణ శక్తితో మీకు విన్నవించుకుంటున్నాము. Thank you very much. మీ అందరికీ నిండైన వందనములు.
ఈ 9 నెలల సమయంలో సార్తో మనం చేస్తున్న జర్నీని ఎప్పుడైతే మన ఫౌండేషన్ ట్రస్ట్ అంచెలంచెలుగా ఎదుగుతూ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ 26 జిల్లాలకి 26 కమిటీలు పెట్టడం, మరి మండల కోఆర్డినేటర్లు జాయిన్ చేయటం, జిల్లా అధ్యక్షులు పెట్టడం, వార్డు వాలంటీర్లు పెట్టడం, ఉన్న వాళ్ళ దగ్గర తీసుకొచ్చి పేదవాళ్ళకి పెట్టే అనే సేవా కార్యక్రమం మనం చేస్తున్న దాన్ని అతను చూసినప్పుడు వెంటనే స్పందించి అతనే కాకుండా అనేకులకు చెప్పి కూడా మనకు హెల్ప్ చేయించాడు. అలాంటి గొప్ప మనసు కలిగిన వ్యక్తి పోలినాయుడు గారు. పోలినాయుడు గారికి మరి నా హృదయపూర్వక
నన్ను అందరూ లా చదివారని మా విలేజ్లో నన్ను కొంతమంది బహిష్కరించారు.
పిల్లని ఇవ్వలేదని భయపడ్డారు.
ఆ టైంలో నువ్వు లాయరు అని. నేను ఒక టీచర్ అమ్మని అడగడానికి వెళ్ళాను. నేను మ్యారేజ్ చేసుకుంటాను అంటే, లేదు నేనే టీచర్ని చేసుకుంటాను కానీ నిన్ను చేసుకోను. బీఎస్సీ నర్సింగ్ ఒక అమ్మాయికి వెళ్ళాను. ఆ అమ్మాయి కూడా నేను చేసుకోనని అన్నాను. ఏం చేయాలి రా పెళ్ళి, లా చదివితే పిల్లలు కూడా ఇవ్వరా, అంత పరిస్థితి అని అనిపించింది.
పిల్లని ఎవరు, ఇల్లుని ఎవరు?
ఒక్కోసారి చాలా బాధపడ్డాను. అప్పుడు మా ఊరు అతను ఒక జిల్లా జడ్జి గారు ఇక్కడ ఉన్నారు. ఆయన దగ్గరికి వచ్చాను. మాయ గారు నాకు పిల్లని ఇవ్వట్లేదు, నేను లాయర్ అయ్యానంటే కోర్టులో అటెండర్ పోస్ట్ పడ్డాయిరా, నీకు పోస్ట్ ఇప్పించేస్తాను గవర్నమెంట్ పోస్ట్ అన్నాడు. నాకు గవర్నమెంట్ పోస్ట్ వద్దు, 10 మందికి న్యాయం చేయాలి అని అంటే మా నాన్నగారికి చెప్పాడు. నీకు జాబ్ వస్తుందని అంటే ఏమిరా నీకు ఉద్దేశపూర్వకంగా నీకు ఒక అమ్మాయి కూడా ఒక ఎంప్లాయీ వస్తుంది కదా అని అంటే, మా నాన్నగారు చెప్పిన మాట నేను అనుకుంటా, నేను లాయర్ వృత్తే చేస్తానని నన్ను మా ఇంటి దగ్గర నుంచి బయటకు పంపించారు.
ఇంట్లో నుంచి.
మీరు ఉండడానికి వీల్లేదు, గవర్నమెంట్ జాబ్ వస్తుందంటే నీకేంటారా ఉద్దేశం అని నన్ను బయట ఆ పట్టుదలతో ఒక ఆడపిల్ల నాకు ఇచ్చి చేయలేదు, తల్లిదండ్రులు కూడా నన్ను బయటకు పంపించారంటే పట్టుదలతో రాత్రి అనగా పగలనగా 10 సంవత్సరాలు మాత్రం ప్రాక్టీస్లో హార్డ్గా కష్టపడ్డాను. అక్కడి నుంచి ఇంకా నాకు తిరిగి లేకుండా కంపెనీలు, లీగల్ ఆఫీసర్లు, అక్కడి నుంచి హైకోర్టు, హైకోర్టు నుంచి ఈరోజు సుప్రీంకోర్టు వరకు ఎదిగాను. ఈరోజు ఎవరైతే నాకు పిల్లనివ్వనన్నారో వాళ్ళ వెనక్కే 10 ఎకరాలు ల్యాండ్ కొన్నారు. వాళ్ళు ఎకరం కొనడానికి ఇబ్బంది పడ్డారు ఆ టీచర్ అమ్మ, ఆ పక్కనే 10 ఎకరాలు ల్యాండ్ కొన్నారు. వాళ్ళు బండి మీద నడిస్తే ఈరోజు ఆడి కారులో నడుస్తాను, ఆ రేంజ్కి ఎదిగాను.
చప్పట్లు కొట్టండి, ఇది జయించిన విషయం.
అప్పుడు అనిపించింది అమ్మ లాయర్లో ఎంత పవర్ ఉందా అని వాళ్ళకి తెలిసింది. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే మా నియోజకవర్గ పార్వతీపురంలో ఎస్సీ రిజర్వేషన్, మా ఊర్లో కానిస్టేబుల్ నుంచి కలెక్టర్ వరకు అందరూ ఆఫీసర్లు ఉన్నారు. కానీ ఒక ఎమ్మెల్యే ఏ రోజు లేరు. మా ఇంటి పక్కనే ఒక అబ్బాయి చిన్నప్పుడు చదువుకొని అమెరికా వెళ్ళిపోయాడు. మేము వెయిట్ చేసేమంత ఆఫీసర్లు అందరం కూర్చొని అందులో నన్ను పెట్టారు, ఈ లాయర్ నువ్వు పొట్టోడివినా గట్టోడివినా నువ్వు రారా. నన్ను తీసుకెళ్ళి లోకేష్ దేవ్ బాబు గారు కూర్చొని పెట్టి మా ఊరికి ఎమ్మెల్యే టికెట్ కావాలి, మా ఊర్లో 10,000 ఓట్లు ఉన్నాయి, ఇస్తే మేము గెలిపిస్తాం తెలుగుదేశం, లేకపోతే ఓడిపించాం అని డైరెక్ట్గా ఎలిబరేట్గా ఆయన ముందు చెప్పాను. ఎవడు వీడు ఎర్రగడ్డి మాట్లాడుతున్నారని నన్ను పిలిచారు. పిలిస్తే అప్పుడు ఒక ఎంక్వైరీ పెట్టారు, అసలు ఏంటి ఆ నియోజకవర్గం ఏంటి, అమెరికా కుర్రాడిని తీసుకొచ్చారు, వీడికి 20 కోట్లు ఆస్తుంది, వీడు ఖర్చు పెడతాడు, నియోజకవర్గాన్ని కట్టారు, ఏటి చేస్తారు అనవసరం, గెలిస్తే ఇక్కడ ఉంటారు, లేదంటే మళ్ళీ మా అమెరికా పోతారు.
నియోజకవర్గం పార్వతీపురం.
భారత్ ఈ రోజుకి నేను ఫోన్ చేస్తే రా అంటే ఆ క్షణంలోనే వచ్చాను. అంతే మన కమిట్మెంట్, మన హార్డ్ వర్క్, మన ఫెయిర్నెస్, డెడికేషన్ అలా ఉండాలి. అలా చేస్తే ఈరోజు నియోజకవర్గంలో మనం ఏం చెప్పినా అది అయిపోవాలి. అలా చేస్తే మన సమాజంలో మన గుర్తింపు ఉంటుంది.
అవును.
ఈరోజు మా ఊర్లో బార్ షాప్ పెట్టకనంటే పెట్టలేదు అంతే, నువ్వు ఎక్కడ పెట్టుకో అనవసరం, మా ఊర్లో పెట్టి తప్పుకోను అంతే. ఆడేడు చెప్తే చేసాను, లేదు గొడవ అంటారు అంతే. మనం మంచి చేస్తాను కదా, నన్ను చేయలేడు ఇక్కడ బార్ షాప్ సమాజంలో చెడగొట్టే పని నేను ఏడు చేయను, నాకు అక్కర్లేదు అన్నాను అంతే. విడిచిపెట్టి ఇంకెవరు ఏడు చేసుకుంటారో అనవసరం, ఇంకా మంది బార్ షాప్ పెట్టుకుంటారు. అలాగే ఈరోజు కష్టపడి 5-6 కంపెనీల్లో లీగల్ ఆఫీసర్కి వెళ్ళి నేను ఉదయం ఫ్లైట్కి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి మళ్ళీ ఇంటికి వచ్చేస్తాను. అదే ఢిల్లీ వెళ్ళి దిగ్గానే మెట్రో ట్రైన్కి వెళ్ళిపోవడం, ఫ్లైట్ దిగ్గానే అక్కడి నుంచి ఢిల్లీ వెళ్ళిపోవడం, మళ్ళీ అటు నుంచి వచ్చి అదే మెట్రో ట్రైన్ నుంచి మళ్ళీ ఫ్లైట్కి వచ్చి విశాఖపట్నం వచ్చి అంత బిజీగా కష్టపడ్డాను కాబట్టి ఈరోజు మీ అందరి ఆశీస్సులు నాకు ఉన్నాయని నా ఆశీస్సు. అదే మీ అందరి ఆశీస్సులతో మిమ్మల్ని ఎక్కడికి రమ్మన్నా ఏటి చేయమన్నా నాకు ఎంత ఎదిగిపోతారు మా సార్ అన్నారు ఇందాక, యుద్ధాంధ్రాలు లోతరని నేను సంపాదించిందంతా సంపాదించుకున్నా. వయసు 40 సంవత్సరాలు దాటినా నేను తినడానికి ఉండడానికి ప్రశాంతంగా ఉంది. కానీ మా తల్లిదండ్రులు ఒకటే చెప్పారు, నాయన నువ్వు ఏ స్థాయికి ఎదిగినా ఎవరు మన దగ్గరికి ఏడుచుకొని రాకూడదు, అయితే పెట్టు, లేదంటే నీ చేత కాదని చెప్పారు. వాళ్ళు ఇంకో దగ్గరికి వెళ్ళిపోతారు. అందుకని అన్యాయం అక్రమాలు అలాంటివి ఏటి చేయకండి. అందరూ ఆ తల్లిదండ్రులు మీ అందరూ ఆశీస్సులతో ఈరోజు ఈ స్థాయికి ఉన్నాను.
Thank you.
ఈ రోజు నుంచి నాయుడు గారు మీరు ఉండాలంటే ఎప్పుడు అడిగితే అప్పుడు, ఎక్కడికి రమ్మంటే అక్కడికి, ఏ క్షణమైనా అంతే ఉంటాను. మీ అందరూ ఆశీస్సులు. పార్టీ పెట్టడానికి కూడా దగ్గరుండి ఏ విధంగా, ఎందుకంటే మాకంటే సీనియర్లు ఈ పార్టీ అధినేతలు వీళ్ళందరూ తిరిగారు కాబట్టి పార్టీ ఎలా పెట్టాలో ఏటేటి చేయాలో వాళ్ళకి తెలుసు. కాబట్టి నేను కూడా ఆ సహాయ సహకారాలు తీసుకొని ఏ విధంగా చేయాలో అన్ని విధాలుగా ఎప్పుడు అడిగితప్పుడు ఎంత సహాయం చేయాలన్నా, ఏ రకంగా చేయాలన్నా, ఎలా చేయాలన్నా కూడా నేను రెడీగా ఉన్నానండి.
నాగేశ్వర గారు కట్టనేసి
ఇటు చూడాలి, ఈ కెమెరా వైపు చూడాలి, చూడాలి. Okay ready, okay ready, one more. కింద దించు.